నమస్తే అండి, నేను బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. వడియాలండి, ఎండాకాలం అంటే సెలవులతో పాటు గుర్తుకొచ్చేది వడియాలే కదా. ఇదివరకట్లా పిండి ఉడకబెట్టి ఎండబెట్టి మళ్ళీ అవన్నీ తీసుకొని మళ్ళీ ఎండబెట్టి ఈ పని లేకుండా ఈ విధంగా ఒక్కసారి చేయండి. ఆవిరి మీద ఈ వడియాలు చేసుకుందాం, చాలా బాగుంటాయి. పైగా అప్పడాల మాదిరిగా వస్తాయి. సమ్మర్ సీజన్ అవసరమే లేదండి, ఎప్పుడైనా చేసుకోవచ్చు. ప్రాసెస్ ఏంటో ఎలాగో చూద్దాం. ఒక కప్పు బియ్యం రాత్రి నానబెట్టి ఉదయం మిక్సీ పట్టాలి. చాలా మెత్తగా పట్టాలండి. అందుకే నేను ఇక్కడ ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని రాత్రి నానబెట్టాను. ఉదయం ఇందులోకి తగినంత ఉప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర కచ్చాపచ్చాగా దంచుకొని పిండిలో కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక మందపాటి గిన్నెలో సగం కంటే ఎక్కువగా నీరు తీసుకొని దాని ఆ గిన్నె కంఠంకు ఇలా ఒక నూలు బట్టను కట్టాలి. బట్ట కదలకుండా ఒక తాడుతో గట్టిగా కట్టుకోవాలి. ఈ వాటరు బాగా మరుగుతుంది. అప్పుడు ఆవిరి వచ్చేటప్పుడు ఈ పిండి మిశ్రమం ఒక చిన్న గరిటెతో ఈ విధంగా వేసుకోవాలి. దీని మీద మూత ఉంచితే పది లెక్కబెట్టేలోగా, లేదంటే రెండు లేదా మూడు సెకండ్లు ఉంచితే చాలండి. తర్వాత మూత తీసి ఇలా వెడల్పాటి గరిటెలో నిదానంగా విరగకుండా తీసి ఒక బట్ట మీద వేసుకోవాలి. చాలా పల్చగా వస్తాయి. వీటిని ఎండలో ఎండబెట్టాల్సిన పని లేదు, ఇంట్లోనే ఫ్యాన్ గాలికి ఆరిపోతాయి కాబట్టి ఆల్మోస్ట్ ఒక్క రోజులోనే ఎండిపోతాయి. స్టోర్ చేసుకుంటాం కాబట్టి ఒక గంట ఎండలో ఉంచుకుంటే సరిపోతుంది. చూడండి, మరుసటి రోజు మరుసటి రోజున నేను ఇలా వేయించుకుంటున్నాను. చాలా పెద్దగా అప్పడాల మాదిరిగా వచ్చాయి కదా. నూనె ఏమాత్రం పీల్చుకోవు, చాలా టేస్టీగా ఉన్నాయి. ఆల్రెడీ ఇది నేను రెండోసారి చేస్తున్నాను. ఒక కప్పు పిండికి దాదాపుగా నాకు అరవై నుండి డెబ్బై వరకు వచ్చాయండి. ఇంకో విషయం, ఎండాకాలం అనే కాదండి, వింటర్ సీజన్లో కూడా చేసుకోవచ్చు. ఎండతో పని లేదు, ఫ్యాన్ గాలికే ఆరిపోతాయి కాబట్టి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు ట్రై చేసి నాకు మీకు ఎలా వచ్చాయో నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా బాగుంటాయండి, ట్రై చేయండి. అసలు ఎన్ మనం ఎండలో ఈ ఎండలకి ఎండలో ఉండి ఈ వడియాలన్నీ పెట్టుకునే పనే లేదండి. ఇలా ఇంట్లోనే ఫ్యాన్ గాలికే ఆరిపోయే విధంగా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతాయి. ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి అసలు. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. Thanks అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ను. Thank you.